మీడియా వారికి కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అవరాచితలింగం కామదహన కరుణాకరలింగం
సాయినగర్, కలివరపేట, నరసన్నపేటలో వేంచేసి ఉన్న సమస్త హిందూ శ్రీ సాయినాథ స్వామి మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు సుప్రభాత వేళ కాకడాహారతి అనంతరం విశేషంగా భక్తుల గోత్రనామాలతో శివరాత్రి మరియు ప్రత్యేక పుష్పార్చన కార్యక్రమం జరిగింది.
రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం
అదేవిధంగా మధ్యాహ్నం కాకడ హారతి, సాయంత్రం సంధ్యాహారతి మరియు భక్తులకు విశేషంగా దీపోత్సవ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. రాత్రి పీఠంపై ఉన్న చరలింగానికి లింగోద్భవ చేస్తాము. ఈరోజు ఈ మహాశివరాత్రి సందర్భంగా మన స్థానిక కలివరపేటలో బాబా గారి ఆలయంలో జరిగే కార్యక్రమాలు ఇవి. అందరూ కూడా చుట్టుపక్కల గ్రామ పరిసర ప్రాంత గ్రామ ప్రజలు మరియు భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసి తీర్థప్రసాదాలు స్వీకరించ మనవి. జై సాయిరాం.
నరసన్నపేటలో ఈ సిద్ధాశ్రమం అనేది 1992లో నిర్మించడం జరిగింది. ఇది పూర్తిగా దాతల సహకారంతో నిర్మాణం జరిగింది. ఆ రోజు నుంచి గురువు గారి ఆదేశాలతో ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గత 30 సంవత్సరాలుగా మహాశివరాత్రి రోజు సామూహిక రుద్రాభిషేకాలు నిర్వహిస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రతి పౌర్ణమి కూడా శక్తి హోమం నిర్వహిస్తున్నాం. ఇప్పటి వరకు 186 శక్తి హోమాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం అయ్యప్ప దీక్షలు, భవానీ దీక్షలు, వినాయక చవితి నవరాత్రులు, దసరా నవరాత్రులు, శ్రీరామ పదక పట్టాభిషేకాలు ఇవన్నీ యథావిధిగా అన్ని పండుగలు కూడా నిర్వహిస్తున్నాం. ఈ ఆశ్రమం నరసన్నపేటలో ఒక క్షేత్రంలా తయారయ్యి ఈ రోజు ఈ స్థితిలో ప్రతి సంవత్సరం మీరు చేసుకునే కార్యక్రమాలకి మాకు అటు గురువు గారి ఆశీస్సులు, దైవానుగ్రహం కూడా కలిసి రావడంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతున్నాం. నరసన్నపేట చుట్టుపక్కల ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆశ్రమం దగ్గరకు వచ్చి గురువు గారి ఆశీస్సులు, దైవానుగ్రహం పొందాలని అందరికీ కోరుకుంటున్నాం.
శరణం స్వామి శరణం. గురువు ఆశీర్వాదం వల్ల ఇప్పుడు మహారుద్రాభిషేకాలు, సామూహిక రుద్రాభిషేకాలు 30 సంవత్సరాలు అవుతుంది. శక్తి హోమం 182 సంవత్సరాలు అవుతుంది. 80 శక్తి హోమాలు అయ్యాయి. ఈ ప్రతి సంవత్సరం డిసెంబరు 25వ తారీఖున పూర్ణాహుతి చేసి మండల పూజ కార్యక్రమం పెట్టి సుమారు 10,000 మందికి భోజనంగా పెడుతున్నాము, సమారాధన చేస్తున్నాము. ఈ అందరి సహకారం వల్ల, ఇక్కడ అయ్యప్ప భక్తులు బయట సహకారం వల్ల ఇక్కడ పెద్ద భారీ ఎత్తున చేస్తున్నామని చెప్పేసి హృదయపూర్వక.
హరి ఓం.
హరి ఓం. ఓం నమః శివాయ. నేడు శుభదినం, మహాశివరాత్రి పర్వదినం. ఈ దినాన మన నరసన్నపేట పెద్దపేట ప్రాంతంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 సోమేశ్వర స్వామి ఆలయం కార్యక్రమం జరుగుతుంది. ఈ దేవాలయం పురాతనమైనది, చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయం ఈ ప్రాంతంలో చాలా ప్రసిద్ధిగాంచినది. ఒకనాడు ఈ గ్రామంలో తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నూతి నీరు ఈ మొత్తం యావత్ గ్రామానికి సరఫరా చేసినటువంటి ప్రసిద్ధి ప్రఖ్యాతి ఈ దేవాలయంకి ఉంది. ఈ దేవాలయంలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామి వారు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడాను ఆయుష్ ఆరోగ్యము ఉండేటట్లుగాను ఆశీర్వదిస్తూ ప్రజలందరికీ సంతోషదాయకమైన జీవనాన్ని ఇస్తున్నారు. ఈ ఆలయంలో 2013లో మహాకుంభాభిషేకము కాశీ నుండి పీఠాధిపతులను రప్పించి మహాకుంభాభిషేకం శిఖరాభిషేకం జరిపించి నాటి నుండి నేటి వరకు కూడా కడు వైభవంగా ఈ గ్రామంలో ఈ శివరాత్రి పర్వదినాన అదే కాకుండా సాధారణ దినాల్లో కూడాను గొప్పగా జరుగుతుంది. ఈ దేవాలయానికి జ్యేష్ఠ మాస పౌర్ణమి నాడు స్వామివారికి కళ్యాణ మహోత్సవం కూడా జరుపుతుంటారు. అదేవిధంగా ఈ దేవాలయ ప్రాంగణంలో చౌడేశ్వరి అమ్మవారు దేవాలయం కూడా ఉంది. ఆ దేవాలయంలో ఆషాఢ అమావాస్య నాడు కడు వైభవమైనటువంటి కార్యక్రమాలను కూడా జరుగుతుంటాయి. అలా అదే విధంగా ఈ గ్రామంలో ఏం చేసి ఉన్న ఈ ఉమాసహిత సోమేశ్వర స్వామి ఆలయంలో గొప్ప గొప్ప హరిదాసుల్ని వాళ్ళని తెప్పించి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తాలూకా సహకారం ఉంది. అందుకు గ్రామంలో ఉన్న వారికి ఈ కార్యక్రమం చేపట్టిన మీడియా వారికి కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సాయి భక్తులారా, ఈశ్వర స్వరూపులారా, కలివరపుపేట నరసన్నపేటలో చేసి ఉన్న సమర్థ సద్గురు షిరిడి సాయినాథ స్వామి వారికి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు సుప్రభాత సేవ, కాగడాహారతి అనంతరం విశేషంగా భక్తుల గోత్రనామాలతో క్షీరాభిషేకం మరియు ప్రత్యేక పుష్పార్చన కార్యక్రమం జరిగింది.
వారాణసీపురపతిం భజ విశ్వనాథం. తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయం ఆనందకందమపి రాజితమప్రమేయం నాదాత్మకం సకల నిష్కళమాత్మరూపం వారాణసీపురపతి భజ విశ్వనాథం. ఆశాం విహాయ పరిహృత్య పరస్య నిందా
అదేవిధంగా మధ్యాహ్నం కాకడాహారతి, సాయంత్రం సంధ్యాహారతి మరియు భక్తులకు విశేషంగా దీపోత్సవ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
పారతించ సునివార్య మనసమాధౌ ఆదాయ హృత్కమల మధ్యగతం ప్రదేశం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
రాత్రి పీఠంపై ఉన్న చలలింగానికి లింగోద్భవ చేస్తాం. ఈరోజు ఈ మహాశివరాత్రి సందర్భంగా మన స్థానిక రేవుపేటలో బాబా గారి ఆలయంలో జరిగే కార్యక్రమాలు ఇవి.
రాగాదిదోషరహిత స్వజనానురాగం వైరాగ్య శాంతి నిలయం గిరిజా సహాయం మాధుర్య ధైర్య శుభగం కరళాభిరామం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
అందరూ కూడా చుట్టుపక్కల గ్రామ పరిసర ప్రాంత గ్రామ ప్రజలు మరియు భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థప్రసాదం స్వీకరించ మన సాయిరాం.
నరసన్నపేటలో ఈ సిద్ధాశ్రమం అనేది 1992లో నిర్మించడం జరిగింది.
వారాణసీపురపతే
ఇది పూర్తిగా దాతల సహకారంతో నిర్మాణం జరిగింది. ఆ రోజు నుంచి గురువు గారి ఆదేశాలతో ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
గత 30 సంవత్సరాలుగా మహాశివరాత్రి రోజు సామూహిక రుద్రాభిషేకాలు నిర్వహిస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రతి పౌర్ణమి కూడా శక్తి హోమం నిర్వహిస్తున్నాం. ఇప్పటి వరకు 186 శక్తి హోమాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం అయ్యప్ప దీక్షలు, భవానీ దీక్షలు, వినాయక చవితి నవరాత్రులు, దసరా నవరాత్రులు, శ్రీరామ పథక పట్టాభిషేకాలు ఇవన్నీ యథావిధిగా అన్ని పండుగలు కూడా నిర్వహిస్తున్నాం. ఈ ఆశ్రమం నర్సన్నపేటలో ఒక క్షేత్రంలా తయారయ్యి ఈరోజు ఈ స్థితిలో ప్రతి సంవత్సరం మేము చేసుకునే కార్యక్రమాలకి మాకు అటు గురువు గారి ఆశీస్సులు, దైవానుగ్రహం కూడా కలిసి రావడంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతున్నాం. నర్సన్నపేట చుట్టుపక్కల భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆశ్రమం దగ్గరకు వచ్చి గురువుగారి ఆశీస్సులు, దైవానుగ్రహం పొందాలని అందరికీ కోరుకుంటున్నాం.
గురువు ఆశీర్వాదం వల్ల ఇప్పుడు మహారుద్రాభిషేకాలు, సామూహిక రుద్రాభిషేకాలు 30 సంవత్సరాలు అవుతుంది. శక్తి హోమం 182 సంవత్సరాలు అవుతుంది. 80 శక్తి హోమాలు అయ్యాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తారీఖున పూర్ణాహుతి చేసి మండల పూజ కార్యక్రమం పెట్టి సుమారు 10,000 మందికి భోజనంగా పెడుతున్నాము, సమారాధన చేస్తున్నాము. ఈ అందరి సహకారం వల్ల, ఇక్కడ అయ్యప్ప భక్తులు బయట సహకారం వల్ల ఇక్కడ పెద్ద భారీ ఎత్తున చేస్తున్నాం అని చెప్పేసి
హరి ఓం. హరి ఓం. ఓం నమ శివాయ. నేడు శుభదినం, మహాశివరాత్రి పర్వదినం. ఈ దినాన్న మన నరసన్నపేట పెద్దపేట ప్రాంతంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 ఉమాసహిత సోమేశ్వర స్వామి ఆలయంలో కార్యక్రమం జరుగుతుంది. ఈ దేవాలయం పురాతనమైనది, చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయం ఈ ప్రాంతంలో చాలా ప్రసిద్ధిగాంచినది. ఒకనాడు ఈ గ్రామంలో తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నూటి నీరు ఈ మొత్తం యావత్ గ్రామానికి సరఫరా చేసినటువంటి ప్రసిద్ధి ప్రఖ్యాతి ఈ దేవాలయంకి ఉంది. ఈ దేవాలయంలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామి వారు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడాను ఆయుష్ ఆరోగ్యము ఉండేటట్లుగాను ఆశీర్వదిస్తూ ప్రజలందరికీ సంతోషదాయకమైన జీవనాన్ని ఈ ఆలయంలో 2013లో మహాకుంభాభిషేకము కాశీ నుండి అధిపతులను రప్పించి మహాకుంభాభిషేకం శిఖరాభిషేకం జరిపించి నాటి నుండి నేటి వరకు కూడా ఇక్కడ వైభవంగా ఈ గ్రామంలో ఈ శివరాత్రి పర్వదినాన్న అదే కాకుండా సాధారణమైనటువంటి దినాల్లో కూడాను గొప్పగా జరుగుతుంది. ఈ దేవాలయానికి జ్యేష్ఠ మాస పౌర్ణమి నాడు స్వామివారికి కళ్యాణ మహోత్సవం కూడా జరుపుతుంటారు. అదేవిధంగా ఈ దేవాలయ ప్రాంగణంలో చౌడేశ్వరి అమ్మవారు దేవాలయం కూడా ఉంది. ఆ దేవాలయంలో ఆషాఢ అమావాస్య నాడు పడు వైభవమైనటువంటి కార్యక్రమాలను కూడా జరుగుతుంటాయి. అలా అదేవిధంగా ఈ గ్రామంలో వేంచేసి ఉన్న ఈ ఉమాసహిత సోమేశ్వర స్వామి ఆలయంలో గొప్ప గొప్ప హరిదాసుల్ని వాళ్ళని తెప్పించి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తాలూకా సహకారం ఉంది. అందుకు గ్రామంలో ఉన్న వారికి, ఈ కార్యక్రమం చేపట్టిన మీడియా వారికి కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.